హాయ్ అండి, welcome to swarna vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేనైతే బాగున్నాను. వీడియో చేయక చాలా రోజులు అవుతుంది కదా. ఈ రోజు వీడియో ఏంటంటే మన జనవరి 19th రోజు ఫస్ట్ సెషన్లో జరిగినటువంటి mathematics and science second paper ఎలా వచ్చింది, సో నా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అనమాట. సైన్స్ స్టూడెంట్ని కాబట్టి, అది కూడా BIO SCIENCE స్టూడెంట్ని కాబట్టి ఏంటంటే మ్యాథ్స్ గురించి మాట్లాడేంత సీన్ నాకు లేదు. సో నేను దాని గురించి మాట్లాడట్లేదు. సో ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ కూడా సో దాన్ని పక్కన పెట్టేస్తే ఇంకా సైన్స్ గురించి మాట్లాడితే, BIO SCIENCE గురించి మాట్లాడితే చాలామంది టెట్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఏమనుకుంటారంటే సైన్స్ క్వశ్చన్స్ చూసి ఇవి ఎక్కడి నుంచి వచ్చాయో అని చెప్పేసి టెన్షన్ పడుతుంటారు. సో ఫస్ట్ టైం టెట్ రాసిన వాళ్ళు కానీ, లేకుంటే డిఎస్సికి ప్రిపేర్ అవ్వకుండా టెట్ రాసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఏమున్నాయో తెలియదు. అంటే 6th నుంచి 10th వరకు మ్యాక్సిమం 60 కంటే ఎక్కువ లెసన్స్ ఉంటాయి. సో అందులో ఏ మూల నుంచి వస్తే మనకి అర్థం కాదు కాబట్టి నేను డిఎస్సికి ప్రిపేర్ అయ్యాను కాబట్టి సో ఓహో ఇవి ఇందులో నుంచే వచ్చాయా అని. అంతకుముందు మాత్రం అసలు సైన్స్ క్వశ్చన్స్ ఎక్కడి నుంచి వచ్చాయరా బాబు అని అనుకునేదాన్ని. కానీ తర్వాత ప్రిపేర్ అయిన తర్వాత అర్థమైందనమాట, అవుట్ ఆఫ్ సిలబస్ నుంచి అసలు రాదు అని చెప్పేసి. సో ఈ టెట్లో అయితే ఏమొచ్చాయంటే 10th 9th 8th ప్రామాణికంగా తీసుకొని క్వశ్చన్స్ అడగడం జరిగింది. ఒకటి ఆవరణ వ్యవస్థ నుంచి అడిగాడు 8th నుంచి. అండ్ 10th నుంచి వచ్చేసరికి మనకి ఫస్ట్ లెసన్లో పోషణలో ఉంటుంది కదా విటమిన్స్. సో విటమిన్స్ గురించి 4 విటమిన్స్ ఒక సైడ్ ఇచ్చేసి వాటి వల్ల వచ్చేటువంటి వ్యాధుల్ని ఇంకో సైడ్ ఇచ్చేసి ఒక దాంట్లో మాత్రం తప్పుగా ఇచ్చాడు. ఏంటంటే ఈ B6 vitamin pyridoxine ఉంటుంది కదా, సో దానివల్ల వచ్చేటువంటి వ్యాధి మనకి యాన్మిషియా అయితే మనకి ఇక్కడ గ్లాసైటిస్ అని ఇచ్చాడు అనమాట. సో గ్లాసైటిస్ అనేది మనకి B2 vitamin అయినటువంటి రైబోఫ్లేవిన్ లోపం వల్ల వస్తుంది. సో అదొకటి మనకి అక్కడ రాంగ్గా ఇచ్చేసి ఇందులో సరికానిది ఏదని అడిగాడు. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే రక్త ప్రసరణ వ్యవస్థ ఇంపార్టెంట్ కదా హార్ట్కి సంబంధించి. సో ఏ విధంగా అంటే రక్తం ప్రవహించే దిశ 4 ఆప్షన్స్ ఇచ్చేసి అందులో సరికానిది ఏదని అడిగాడు. అండ్ ఈ రక్త ప్రసరణ వ్యవస్థ మీదనే మళ్ళీ మనకి డిఎస్సిలో కూడా రావడం జరిగింది. హార్ట్కి సంబంధించి 3 క్వశ్చన్స్ డిఎస్సిలో వచ్చాయన్నమాట. ఇంకేంటంటే సంయోజక కణజాలం అంటే కింద 4 ఆప్షన్స్ ఇచ్చేసి సంయోజక కణజాలం కానిది ఏదని అడిగాడు. ఇంకేంటంటే మొక్కల్లో ఆహార పదార్థాలు నిల్వ చేసే కణజాలం ఏదని అడిగాడు. సైన్స్ అయితే ఓకే పర్వాలేదని అనిపించింది. నెక్స్ట్ ఇక తెలుగు ఇంగ్లీష్ విషయానికి వస్తే మాత్రం ఇంతకుముందు తెలుగు అయితే మ్యాక్సిమం 50 నుంచి 20 ఎవరైనా స్కోర్ చేసుకునేటోళ్ళు. అంటే ప్యాసేజ్ కానీ లేకుంటే మనకి పద్యం కానీ చాలా ఈజీగా అర్థాలు కానీ అవన్నీ వచ్చేవి. ఇప్పుడు వచ్చేవి ఏంటంటే మొత్తం వ్యాకరణాన్ని తగ్గించేశాడు, గ్రామర్ని మొత్తం తగ్గించేసి పాఠ్యాంశాల నుంచి క్వశ్చన్స్ అడిగాడు. మ్యాక్సిమం 4 5 వచ్చినట్టున్నాయి. అంటే రచయితలు వాళ్ళు రచించినటువంటి గ్రంథాలు కానీ లేకపోతే వాళ్ళ గురించి కానీ ఏదైనా ఇన్ఫర్మేషన్ కానీ, సో ఇట్లా 4-5 క్వశ్చన్స్ వచ్చినట్టున్నాయి. 2 సందులు అడిగాడు, అసలు సమాసాలు అడగలేదు, ఛందస్సు అడగలేదు.
సామాన్య సంక్లిష్ట వాక్యాలు అడగలేదు. సో గ్రామర్ని మొత్తం పూర్తిగా తగ్గించేశాడు. అసలు తెలుగే కదా అని అనుకునే వాళ్ళకి అమ్మో తెలుగా అనే విధంగా అసలు టెట్ అయితే చాలా ఇప్పుడు ఇది ఒక్కటే కాదు, ఇంతకుముందు జరిగిన టెట్లలో నుంచి కూడా తెలుగు చాలా కఠినంగా అడగడం అయితే జరుగుతుందనమాట. సో ఇక ప్యాసేజ్ కూడా ఏదో వెతకంగానే పై పైన ఆన్సర్స్ దొరికేటట్టయితే ప్యాసేజ్ లేదు, తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ. ఆ ప్యాసేజ్ని లెఫ్ట్ నుంచి రైట్కి, రైట్ నుంచి లెఫ్ట్కి, అప్కి డౌన్కి అసలు స్క్రోల్ చేయడానికే టైం అంతా అయిపోయింది. ఏంటంటే తెలుగు ఇంగ్లీష్ రెండు కూడా కొంచెం డిఫరెంట్గానే అనిపించింది. సో ఇంగ్లీష్లో ఒక క్వశ్చన్ ట్యాగ్ అయితే వచ్చింది. సో యాక్టివ్ ప్యాసివైజ్ అయితే లేదు. డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్ నుంచి ఒకటి వచ్చినట్టుంది. సింపుల్ కాంప్లెక్స్ కాంపౌండ్ సెంటెన్సెస్ అడగలేదు. డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ నుంచి కూడా క్వశ్చన్స్ ఏం రాలేదు. ఒక టెన్సెస్ అట్లా ఒక క్వశ్చన్ అడిగినట్టున్నాడు. స్పెల్లింగ్ మిస్టేక్స్ అడిగాడు ఒక క్వశ్చను. సో ఇక మిగిలిన మెథడాలజీ అయితే అప్లికేషన్ మెథడ్ గానే అడిగాడు. సో ఇది తెలుగు ఇంగ్లీష్ గురించి. ఇక మనకి టెట్లో ప్రధానంగా రోల్ ప్లే చేసేది ఏంటంటే సైకాలజీ అందరికీ తెలుసు. సో సైకాలజీలో మనకి 5 లెసన్స్ 5 చాప్టర్స్ ఉన్నాయి కదా. సో ఫస్ట్ది పెరుగుదల వికాసము, లాస్ట్ది ఏంటంటే అభ్యసన సిద్ధాంతాలు. ఆ రెండింటి నుంచి మ్యాక్సిమం మనకి 10 to 12 questions cover అవ్వడం జరుగుతాయి. అవి ఇంపార్టెంట్. పెరుగుదల వికాసం నుంచి నాకు మ్యాక్సిమం 1 or 2 questions వచ్చినట్టు గుర్తుంది అంతే. సో అది కూడా మనకి ఏంటంటే ఎరిక్ ఎరిక్సన్ ప్రకారం అది కూడా ఒక క్వశ్చన్ అప్లికేషన్ మెథడ్లో ఇచ్చాడు. అంటే ఒక 5 సంవత్సరాల బాబు ఇంటికి ఆడుకోవడానికి ఎవరు వచ్చినా కానీ సో ఆడుకోవడానికి ప్రిఫరెన్స్ ఇస్తాడు అన్నట్టుగా ఇచ్చాడు. అక్కడ ఇయర్ 5 ఇయర్స్ అని మెన్షన్ చేశాడు కాబట్టి అతనిలో ఈ సామర్థ్యము లేకుంటే ఈ లక్షణం అలవడుతుందని చెప్పేసి కింద ఆప్షన్స్ అయితే ఇచ్చాడు. సో అదొకటి. నెక్స్ట్ సెకండ్ లెసన్ ఏంటంటే వైయక్తిక భేదాలు. దాని నుంచి అసలు క్వశ్చన్ అయితే నాకైతే కనిపించలేదు. ప్రజ్ఞ అవన్నీ కూడా ఎంత హార్డ్గా చదివామో అవన్నీ కూడా అందులో నుంచి అసలు ఏ క్వశ్చన్ రాలేదు. నెక్స్ట్ మూర్తిమత్వానికి సంబంధించి కూడా ప్రక్షేపణ అప్రక్షేపణ అవి ఏ పరీక్షలు, మూర్తిమత్వాన్ని కొలిచేటువంటి ఏ పరీక్షలు రాలేదు. బట్ ఒక ఏంటి రక్షణ తంత్రాలకి మాత్రం ఒక క్వశ్చన్ వచ్చింది. రక్షక తంత్రాలల్లో మెయిన్గా కన్ఫ్యూజ్ చేసేటువంటివి రెండే ఉన్నాయి. ఏంటంటే ప్రక్షేపణం ఒకటి, హేతుకీకరణం ఒకటి. రెండు కూడా దగ్గరగా ఉంటాయి. అవి రెండు అడిగే కన్ఫ్యూజ్ చేస్తాడు. క్వశ్చన్ ఏ విధంగా అడిగాడంటే హేతుకీకరణానికి సంబంధించి స్టేట్మెంట్ ఇచ్చేసి మళ్ళీ కిందన చర్య ప్రతిచర్య నిర్మితి అని ఉంటుంది. సో దానికి సంబంధించినటువంటి స్టేట్మెంట్ ఇచ్చేసి ఇందులో ఏ మరియు బి కరెక్ట్ లేకుంటే ఏ మాత్రమే సరైనది అట్లా కన్ఫ్యూజన్ చేసే విధంగా ఒక క్వశ్చన్ ఇచ్చాడు. నెక్స్ట్ అధ్యయన పద్ధతులకి వెళ్ళి ఒక క్వశ్చన్ ఇచ్చాడు. అంటే ఒక వ్యక్తికి సంబంధించి అతని డీటెయిల్స్ మొత్తం అతని చరిత్రని గురించి రికార్డ్ చేస్తే అది ఎటువంటి అధ్యయన పద్ధతి అని అడగడం జరిగింది. అదొక్కటే కాదు, సైకాలజీలో అడిగినటువంటి క్వశ్చన్స్ ఏవి కూడా డైరెక్ట్గా అడగలేదు. అది కూడా 100% వస్తుందేమో క్వశ్చన్స్ అన్న దాని నుంచి కాకుండా జనరల్గా అడిగాడనమాట. సో ఏంటంటే ఒక నిబంధిత ఉద్దీపన నిబంధన అని ఇచ్చాడు.
అసలు అది ఎన్నిసార్లు చదివినా, ఎటు నుంచి చదివినా అసలు ఎట్లా అర్థం చేసుకుందామన్నా నాకైతే అర్థం కాలేదు. బట్ కింద ఇచ్చినటువంటి ఆప్షన్స్ ప్రకారం గుర్తింపు అని, విరమణ అని, విచక్షణ అని, దాని నుంచి నాకు అర్థమైంది ఏంటంటే, నేను అర్థం చేసుకున్న దాన్ని బట్టి అసలు అది ఆన్సర్ ఏందో, అసలు కీ పేపర్ వస్తే ఫస్ట్ అదే ఆన్సర్ చూడాలని ఎగ్జైట్మెంట్ తోటి ఉన్నా నేను. అసలు అది ఏందో కూడా నాకు అర్థం కాలేదు. అక్కడ మనకి నిబంధిత ఉద్దీపనం అంటేనే మనకి గంట, నిర్నిబంధిత ఉద్దీపనం అంటే ఆహారం. సో అక్కడ ఆ నిబంధితాన్ని అంటే మనం ఆహారంతో సహా ఆహారానికి గంటకి నిబంధనం చేస్తాం కదా. సో ఆహారం ఇచ్చినప్పుడు లాలాజలం ఊరడము, ఆహారం మానివేసిన తర్వాత మనకి నిబంధిత ఉద్దీపన అయినటువంటి గంటను ఇచ్చినప్పుడు లాలాజలము ఏమంటారు స్రవిస్తుంది. సో అలా ఆహారం లేకుండా కేవలం గంటని చూపించినప్పుడు కొన్ని రోజుల తర్వాత ఆ లాలాజలం స్రవించడం అనేది మానుకుంటుంది. సో విరమణ అవుతుందేమో అనే ఉద్దేశంతో నేను ఆ ఆప్షన్ని చూస్ చేసుకున్నాను. కానీ అసలు ఇంతవరకు కూడా ఆ క్వశ్చన్ నాకైతే అర్థం కాలేదు. చాలా అంటే చాలా టిపికల్గా అడిగాడు. ఎలా అంటే సరే పై పైన చదువుకొని వెళ్దాం కదా, ఓన్లీ మెయిన్ ఇంపార్టెంట్ అంటే ఏ సెక్షన్ నుంచి మనకి 100% క్వశ్చన్ వస్తుందని ప్రిపేర్ అయ్యి వెళ్ళి ఉంటారో వాళ్ళందరూ బొక్క బోర్ల పడ్డట్టే. మెథడాలజీ పరంగా కూడా అంత పెద్దగా ఏం అడిగినట్టు అనిపించలేదు. ఒకటి బ్రూనర్ నుంచి ఒకటి వచ్చింది, ఎడ్గర్ డేల్ అనుభవ శంకు నుంచి ఒక క్వశ్చన్ వచ్చింది. అవి కూడా వచ్చినవి కూడా అన్నీ అప్లికేషన్ మెథడే, నార్మల్గా అయితే ఎవి రాలేవు. విద్యా హక్కు చట్టం 2009 నుంచి ఒక క్వశ్చన్ వచ్చింది. ఇక్కడ మనకి ఈ అభ్యసన సిద్ధాంతాలే బాగా తిప్పి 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 అందులోనే అడిగాడు క్వశ్చన్స్. ఈ స్కిన్నర్కి సంబంధించి అంటే ఈ ఏంటి కార్యసాధక నిబంధనలో మనకి ఫస్ట్ ఏది అందించబడుతుంది, పునర్బలమా, ప్రతిస్పందన, ఉద్దీపన అది అడిగాడు. ఇంకో క్వశ్చన్ ఎలా అడిగాడంటే ఒక ఆవిడ తన కూతుర్ని ప్లే స్కూల్లో అంటే ప్లే స్కూల్లో వేసేటువంటి టైంలో ప్రైమరీ స్కూల్లో జాయిన్ చేద్దామని అనుకుంటుంది. సో దానికి తన ఫ్రెండ్ ఇంకెవరో అంటే పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయడానికంటే ముందు కింది సిద్ధాంతాలను ఒకసారి చూడండి అని అడుగుతాడు. అంతే, అక్కడ ఇంకేం లేదు. కింద మనకి ఇక్కడ ఏంటంటే అంతర్దృష్టి సిద్ధాంతము, కార్యసాధక నిబంధన సిద్ధాంతము, యత్నదోష సిద్ధాంతము అని ఇవ్వడం జరిగింది. 4 ఆప్షన్స్. అసలు నార్మల్గా అంటే పైన పైన చదివిన వాళ్ళకైతే తెలియదు. సో ఏంటంటే అక్కడ కాన్సెప్ట్ ఏంటంటే అభ్యసనంకి మెయిన్గా శారీరకంగా మానసికంగా సంసిద్ధులై ఉండాలి ఏదైనా టాపిక్ నేర్చుకోవాలంటే. యత్నదోష సిద్ధాంతాన్ని ప్రతిపాదించినటువంటి థారండైక్ యొక్క నియమాలు ఉంటాయి ఒక 3: సంసిద్ధత నియమము, అభ్యసన నియమము, ఫలిత నియమం అని. అంటే ఇక్కడ సంసిద్ధత నియమం ఏం జరుగుతుందంటే మనకి అభ్యసనానికి మన వయసు అంటే మన శారీరకంగా మానసికంగా సంసిద్ధులై ఉండాలనేటువంటిది మనకు చెప్తుంది. సో అప్పుడు ఆ టైంలో మనకి అవన్నీ గుర్తుకొస్తే ఆ ఆన్సర్ అనేది క్లిక్ అవుతుంది అనమాట. చూడండి ఎంత డీప్గా ఆలోచించే విధంగా క్వశ్చన్స్ ఉన్నాయో. మీద మీద చదివి పోతా అంటే మాత్రం టెట్ క్వాలిఫై అవ్వడం చాలా కష్టం. నాది బీసీ కేటగిరీ, బార్డర్ మార్క్స్తో నేను క్వాలిఫై అయ్యాను. ఇంకా మార్క్స్ ఏమైనా ఇంప్రూవ్ అవుతాయేమో అని చెప్పేసి నేను రాశాను. కాకపోతే ఏంటంటే చాలా కష్టం అండి. ఎంత డీప్గా చదవాలంటే క్వశ్చన్స్ ఏ విధంగా ఉంటాయంటే మనం పాఠం వెనకాల ఉన్నటువంటి క్వశ్చన్స్ ఏ శీర్షిక కిందికి వస్తాయి అని కూడా అడగడం జరిగింది. నార్మల్గా మనం మధ్యలో ఉన్న టాపిక్స్ చదువుతాం, అసలు చివరి ఉన్నాయైతే పట్టించుకోము. అంత డీప్గా అంటే ఒక టెక్స్ట్ బుక్ మీద కానీ లేకుంటే మనం చదివేటువంటి బుక్ మీద ఎంత సమగ్రమైనటువంటి అండర్స్టాండింగ్ ఉంటే తప్ప అట్లాంటి క్వశ్చన్స్ అయితే చేయలేము. ఇదివరకు క్వాలిఫై కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం చాలా డీప్గా చదివితేనే, ఎంత ప్రాక్టీస్ చేస్తేనే టెట్ నుంచి బయటపడతారండి. ఇది ఒక్క విషయం మాత్రం నాకు అర్థమైంది. సో చాలా టఫ్ అనమాట టెట్, ఇంకా నాకైతే అట్లా అనిపించింది. సో ఇదనమాట. ఇక్కడ మళ్ళీ ఇంకా డిఎస్సికి ఛాన్సెస్ ఉంటాయంటున్నారు. మరి 6000 పోస్టులతో అసలు ఎన్ని వేకెన్సీస్ ఉంటాయో కూడా తెలియదు. మరి 0 పోస్టులు ఉంటాయా, అసలు పోస్టులు ఉంటాయా లేవా కూడా తెలియదు. బట్ ఇంకా ప్రిపేర్ అవ్వడం అనేది మన వంతు బాధ్యత కాబట్టి సో దానికి ప్రిపేర్ అవుదామని అనుకుంటున్నాను. సో మధ్య మధ్యలో కంటెంట్కి సంబంధించి ఏమైనా వీడియోస్ చేద్దామని అనుకుంటున్నాను. సో మీ అందరికీ కూడా నచ్చుతాయని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Thank you.